కేవలం పది రూపాయలు ఇన్వెస్ట్ చేసి ఒక మంచి బిజినెస్ చేయవచ్చు, వేలాది రూపాయలు సంపాదించుకోవచ్చు. ఎట్లాగ ఏంటని వీడియోలో మాట్లాడుకుందాం. ఒక రెండు వేల లైకులు మాత్రమే నేను టార్గెట్ అడుగుతున్నా. అండ్ లైక్ ఇచ్చి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. వీడియో లాస్ట్ దాకా చూడండి. ప్రతి చిన్న పాయింట్ లాస్ట్లో పాయింట్ వల్ల మీరు కనెక్ట్ అవ్వచ్చు. ఈ బిజినెస్ చేయాలని మీకు అనిపించవచ్చు, లేదా ఈ వీడియో ఎవరికైనా పంపాలనిపించవచ్చు. కాబట్టి లాస్ట్ దాకా కాస్త ఓపిక్గా, మిగతా వీడియోలు వేరు, యూట్యూబ్లో బిజినెస్ ఐడియా వీడియోస్ వేరు, కాబట్టి కాస్త ఓపిక్గా లాస్ట్ దాకా చూడడం అనేది మీరు అలవాటు చేసుకోండి. సో పది రూపాయలతో వెయ్యి రూపాయలని సంపాదించేటువంటి ఒక అద్భుతమైన బిజినెస్ ఐడియా. అదేంటి అంటే మనకి ముల్తానీ మట్టి గురించి మనందరికీ తెలుసు. ముల్తానీ మట్టిని మనం ఈ పౌడర్ ఫామ్లో చూసుంటాం ఇన్నాళ్ళు. సో ఈ ఐ పది రూపాయల పెట్టుబడితో వేల రూపాయలు సంపాదించడానికి ముల్తానీ మట్టి అందరికీ తెలిసిందే. సౌందర్యానికి, సౌందర్యంలో ఉన్నటువంటి అనేక దానికి ఉపయోగిస్తారు. సో ముల్తానీ మట్టి అనేది డిఫరెంట్ డిఫరెంట్గా చాలామంది వాడుతుంటారు. కొంతమంది ఫేస్ ప్యాక్, బాడీ టోన్స్ ఎక్కడన్నా ఉంటే వాటిని రిలేటెడ్గా వాడుతూ ఉంటారు. స్నానం చేసేటప్పుడు దీన్ని ఒక సోప్లా కూడా చాలామంది వాడుతూ ఉంటారు. సో చాలా ఉపయోగాలు ఉన్నటువంటి ముల్తానీ మట్టిని మార్కెట్లో సేల్ చేయడం ద్వారా వేలాది రూపాయలు మనం తెచ్చుకోవచ్చు. అది ఎలాగా అంటే మార్కెట్లో మనం కొనుక్కోవడానికి కిలోగ్రాము ఒక పది రూపాయలకి దొరుకుతుంది. అంటే పది రూపాయలకి ఒక కిలో మార్కెట్లో దొరుకుతుంది. అయితే ఈ పది రూపాయలు దొరికే ముల్తానీ మట్టి ఏంటంటే రాళ్ళ గడ్డల రూపంలో దొరుకుతుంది అనమాట, స్టోన్స్ రూపంలో దొరుకుతుంది. సో ఇలాంటి స్టోన్స్ రూపంలో ఉన్నటువంటి ముల్తానీ మట్టిని మనం ఒక పది రూపాయలు పెట్టి కొనుక్కుని పౌడర్ లాగా చేసుకుని దాన్ని మనం పౌడర్లా బయట తీసుకోవాలి. తీసుకున్న తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ ప్యాక్స్గా తీసుకోవాలి. Hundred grams, two hundred grams, five hundred grams, అట్లా థౌజండ్ గ్రామ్స్ అంటే కేజీ, అట్లా గ్రామ్స్ వైజ్గా దీన్ని డివైడ్ చేసుకుని మంచిగా ప్యాక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి నియర్ బై షాప్స్, అలాంటి షాప్స్లో చాలా ఈజీగా మీరు దాన్ని అమ్ముకోవచ్చు. అంటే ముల్తానీ పట్టి పది రూపాయలకి దక్కుతుందా అని ఎటువంటి క్వశ్చన్స్ మీకు అక్కర్లా. అక్షరాల పది రూపాయలకి ఇండియా మార్ట్ లాంటి వాళ్ళు చక్కగా అమ్ముతున్నారు దాన్ని. క్వశ్చనే లేదు, హ్యాపీగా కొనుక్కోవచ్చు అక్కడ. సో ముల్తానీ మట్టిని ఎవరెవరు వాడతారు, ఎక్కడెక్కడ వాడతారు అనేది మనం చూద్దాం. ముల్తానీ మట్టిని ఎక్కువగా ఫేషియల్స్ చేసేవాళ్ళు బాగా వాడుతూ ఉంటారు. బ్యూటీషియన్స్ దీన్ని బాగా ఎక్కువగా వాడతారు. లేదా ఇంట్లో మీరు ఎన్నో రకాల సౌందర్య సాధనాల చిట్కాలు వాడుతూ ఉంటాం ఇంట్లో, వంటింట్లో. సో ఫేస్ మీద పింపుల్స్ వచ్చినా ఫేస్ గ్లోగా రావడానికి ముల్తానీ మట్టి ఎంతో యూజ్ అవుతుంది. సో ఇది విలేజెస్, సిటీస్, మెట్రోస్తో పని లేకుండా ప్రతి ఇంట్లో కూడా ముల్తానీ మట్టిని వాడేవాళ్ళు చాలామంది ఉంటారు. చిన్న చిన్న షాప్స్ టార్గెట్గా మనం టార్గెట్ చేసుకుని అమ్ముకోవచ్చు. లేదా మీ దగ్గర సూపర్ మార్కెట్ ఉంటే అక్కడికైనా తీసి సేల్ చేసుకోవచ్చు. లేదంటే ఆన్లైన్ సేల్స్ ఉంటాయి మీకు, అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటి దాంట్లో షాప్ క్లూస్ ఇలాంటి వాటిలో మీరు డైరెక్ట్గా అక్కడ సెల్లర్గా రిజిస్టర్ చేసుకుని శుభ్రంగా అక్కడ కూడా మీరు దీన్ని అమ్మేసుకోవచ్చు. సో ఆన్లైన్లో చూసుకుంటే just four hundred grams, hundred grams, four fifty grams ఇట్లా నూట యాభై రూపాయల దగ్గర నుంచి రెండు వందల రూపాయల వరకు కూడా దీని ప్రైస్ తిరుగుతూ ఉంటుంది. సో మీరు బాగా ఆలోచించుకుని ఇది చేయగలుగుతాం అనేది మీకు పర్ఫెక్ట్ అనిపిస్తే ఖచ్చితంగా స్టార్ట్ చేయండి.